హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు మా ఫ్యామిలీ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు రోజు మీతో ఇంటరాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మా ఫ్యామిలీ గురించి షేర్ చేసుకోవాలని ఉంటుంది. కానీ మా బాబుతో కుదరట్లేదు ఫ్రెండ్స్. మా బాబు చాలా చిన్న బాబు, ఇంకా వన్ మంత్ అయితే త్రీ ఇయర్స్కి రీచ్ అవుతున్నాడు అనమాట. అన్నీ బిక్కిందేస్తూ ఉంటాడు. ఆయనతోనే టైం స్పెండ్ చేస్తాం అయిపోతుంది, సరిపోతుంది నాకు. అవన్నీ సర్దుకోవడము, తర్వాత వంట చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, వీటితోనే నా టైం అంతా సరిపోతుంది అనమాట. మాది ఒక చిన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్. నేను, మా హస్బెండ్, మా చిన్న బాబు, మా మామయ్య గారు. మా అత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు ఫ్రెండ్స్. ఇంకా అన్నీ నేనే చూసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ కూడా బాగా హెల్ప్ చేస్తారు నాకు ఖచ్చితంగా. మా బాబుతో కొన్ని కుదరవు కదా, అట్లా అనమాట. అయితే నేను మీతో రోజు నా గురించి చెప్పాలనుకుంటాను, రోజు నా గురించి షేర్ చేసుకోవాలనుకుంటాను. కానీ నాకు వచ్చిన వంటలు మాత్రమే చూపిస్తాను, టైం లేక. కానీ ఈ రోజు నుంచి ప్రతిరోజు నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను ఫ్రెండ్స్ తప్పకుండా. నా గురించి, మా ఫ్యామిలీ గురించి, ఇంకా ఇంకా మా బాబు గురించి, ఆయన వీడియోస్ కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి. మా మా చచ్చప్పుడు ఎంత అల్లరి చేస్తాడో, ఏమేం చేస్తాడో కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? కానీ యూట్యూబ్ అనేసి ఫ్రెండ్స్ చాలా చాలా పెద్ద ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో మా చిన్న ఫ్యామిలీని కూడా ఎంకరేజ్ చేస్తారని, మీ సపోర్ట్ మాకు ఇస్తారని చెప్పేసి మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీ ఎంకరేజ్మెంట్ అయితే మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్ నాకు తెలిసినవన్నీ నేను మీకు పెడుతూనే ఉంటాను. మీతో నా లైఫ్ స్టైల్ గురించి, నా గురించి నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను. Thank you friends.